Telangana బహుజనుల ఆత్మగౌరవానికి, ధీరత్వానికి ప్రతీకగా నిలిచిన సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ 375వ జయంతి వేడుకలను sangareddy జిల్లా వ్యాప్తంగా ఘనంగా నిర్వహించారు. sangareddy పట్టణం పోతిరెడ్డిపల్లిలోని జిల్లా కలెక్టరేట్ ఎదుట గౌడకుల బంధువుల ఆధ్వర్యంలో నూతనంగా ఏర్పాటు చేసిన సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ భారీ విగ్రహాన్ని సోమవారం రాష్ట్ర మంత్రివర్యులు దామోదర్ రాజనర్సింహ ఆవిష్కరించారు. అనంతరం మంత్రి సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహానికి పూలమాల వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా మంత్రి దామోదర్ రాజనర్సింహ మాట్లాడుతూ, సర్దార్ పాపన్న గౌడ్ పోరాటాలు, త్యాగాలు వెనుకబడిన వర్గాల గౌరవాన్ని కాపాడటమే కాకుండా సామాజిక సమానత్వానికి మార్గదర్శకమయ్యాయని అన్నారు. ఆయన జయంతిని రాష్ట్ర స్థాయి వేడుకలుగా జరపడం గర్వకారణమని పేర్కొన్నారు. సబ్బండ వర్గాలకు రాజకీయ, సామాజిక సమానత్వం కోసం పాపన్న చేసిన కృషి చరిత్రలో నిలిచిపోతుందని మంత్రి దామోదర్ రాజనర్సింహ చెప్పారు. ఈ కార్యక్రమంలో టీజీఐఐసి చైర్పర్సన్ నిర్మలా జగ్గారెడ్డి, sangareddy శాసన సభ్యులు చింతా ప్రభాకర్, జిల్లా కలెక్టర్ పి pravinya, జిల్లా ఎస్పీ పరితోష్ పంకజ్, అదనపు కలెక్టర్ చంద్రశేఖర్, గౌడ కుల బంధువులు, సంఘం నాయకులు, పలు సంఘాల ప్రతినిధులు, వివిధ శాఖల అధికారులు, పెద్ద సంఖ్యలో ప్రజలు పాల్గొన్నారు.